ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ప్రతి లగ్నము లేదా లగ్నం తెలియని వారి రాశి వారికి అసలు ఎటువంటి శాపము అనేటువంటిది ఉంటుంది, ఎటువంటి యోగం అనేటువంటిది ఏర్పడుతుంది ఇన్బిల్ట్గా. అయితే ఇది జనరల్గా ఉండేటువంటి శాపము, దానికి సంబంధించిన పరిహారము వేరైతే, ఎవరికి వారికి ఇండివిజువల్ చార్ట్ బట్టి శాపము, యోగము, కర్మ ఇవన్నీ ఉంటాయి. ఎందుకు అసలు ఏర్పడుతుంది శాపం అనేటువంటిది అంటే బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ మనమే మనంతట మనమే స్వయంకృప అపరాధము అంటారు. తెలుసో తెలియకో ఒక్కోసారి జరిగితే, ఒక్కోసారి మనంతట మనమే సమ్ కర్మాస్ చేస్తుంటాం. ఏమిటి ఆ కర్మాస్ అంటే, ఎవరినో భయంకరంగా తిట్టాం, మనసు బాధపడింది, చంద్రుడి ద్వారా వస్తుంది. అంటే మనకి ఈ జన్మలో మానసికమైన ఇబ్బంది పడుతూ ఉంటాం. ఏదో ఎవరినో కొట్టాం, కుజుడి ద్వారా వస్తుంది, మనకి ఇంకోటి ఏదో దెబ్బ తగలడం జరుగుతుంది. అలా స్పెసిఫిక్గా పలానా లగ్నం వాళ్ళకి స్పెసిఫిక్గా కొన్ని ఉంటే మీ ఇండివిజువల్ జాట్ బట్టి కొన్ని ఉంటుంటాయి. అదేమిటి అసలు, దాని పరిహారాలు ఏమిటి? ఒకవేళ మీకు ఆ జాతకమే లేదు కానీ ఈ సమస్యలు ఎదుర్కొంటున్నాము అన్నప్పుడు మీకు ఈ దోషం ఉంది, ఉండి ఉంటుంది అని మీరు అర్థం చేసుకొని దాని పరిహారం ఎలా చేసుకోవాలనే విషయాన్ని మనం ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభలగ్నము, KUMBHA RASI. ఈ కుంభం వారికి అధికంగా ఉండేటువంటి ఇబ్బంది ఏదైతే ఉంటుందో అది మాతృ సంబంధించినటువంటి దోషము ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకోండి. కుంభం వారికి మాతృశాపము అంటారు, మాతృదోషము అంటారు, లేదా మానసికమైన స్ట్రెస్ ఉంటుంది, లేదా జల సంబంధించిన దోషం ఉంటుంది. అయితే ఇది చంద్రుడు కొద్దిగా శుభగ్రహ సంబంధాలు కలిగి ఉంటే దాని ప్రభావం తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వీళ్ళ జన్మజాతకం అంతా కూడా పాస్ట్ లైఫ్లో మాతృ సంబంధించినటువంటి కనెక్టివిటీతో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, పాస్ట్ లైఫ్లో. సో ఇది కంపల్సరీ. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఈ కుంభం వారికి పొరపాటున అదొచ్చి మూడో స్థానంలో పడింది అనుకోండి, ఆ చంద్రుడు వచ్చి మాతృ సంబంధంతో పాటు సిబ్లింగ్ రిలేటెడ్ సంబంధంగా కూడా కనెక్ట్ అవుతుంది ఆ దోషం అనేటువంటిది. ఎందుకు ఈ సిబ్లింగ్ కారక స్థానంలోకి వచ్చాడు. ఇలాగా మనకి ఈ చంద్ర సంబంధించినటువంటి దోషము మాతృశాపం రూపంలోని లేనట్లయితే జలదోష సంబంధించిన రూపంలోనే వస్తుంది. జల సంబంధంగా వచ్చినప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి లైఫ్లో ఈ శ్వాస సంబంధించినటువంటి ఇబ్బంది రావడం, బ్రీతింగ్ రిలేటెడ్ సంబంధంగా ఎప్పుడు కూడా మనకి చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో ఏంటంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితమని. ఈ వ్యాధి రూపంలో పీడితమవుతున్నప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఏమవుతుందంటే ఈ మాతృ సంబంధంగా వచ్చేటువంటి ఇబ్బంది ఈ రకంగా వస్తూ ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మరి దీన్ని ఎలాగండి బయటపడాలి, దీని నుంచి ఎలాగ బయటపడాలి నేను అని అనుకుంటే ఎక్కువగా బియ్యము దానంగా ఇవ్వాలని చెప్తుంది శాస్త్రం. బియ్యము అన్న రూపంలో దానంగా ఇవ్వడం వేరు, బయట ఫుడ్ లేనటువంటి వారికి ఫుడ్ డొనేట్ చేయడం వేరు. మీరు ఏదైనా పురోహితుడికి సోమవారం నాడు ఉదయం ఏడున్నర ఎనిమిది లోపల పర్టికులర్గా బియ్యము దానంగా ఇవ్వడం వేరు. అందులో ముఖ్యంగా six thirty to seven thirty మధ్యలో ఇస్తే మరింత ఫలితం ఎక్కువగా ఉంటుంది. అంటే సూర్యోదయం నుంచి ఒక గంట సేపు సమయంలో గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చంద్రహోరలో చంద్రుడికి సంబంధించిన దానం ఇవ్వడం అనేటువంటిది పూర్వజన్మ కర్మను తొలగిస్తుంది. అయితే ఈ పూర్వజన్మ కర్మ తొలగేటువంటి విషయాల్లో ముఖ్యంగా ఓం నమో నారాయణాయ అనేటువంటి నామస్మరణ మరియు విష్ణు సహస్రనామాలు పూర్తిగా చదవడం కానీ వినడం కానీ, అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రయాణాల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా చంద్రదోషము, మాతృశాపము ఇవి ఉన్నప్పుడు. అయితే ఈ మాతృశాపాలు ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే సర్వసాధారణంగా ఎవరికైనా సరే ఇప్పుడు చూడండి జన్మజాతకం లేదు కానీ మా తల్లిగారితో ఎప్పుడేదో ఇబ్బంది వస్తుందండి, చాలా రేర్గా వస్తుందండి ఈ కాంబినేషన్ వస్తుంది అన్నప్పుడు మీరు వారిని ద్వేషించడం కానీ గొడవపడడం కానీ చేయకండి. ఎందుకంటే అది మరింత కర్మని పెంచుతుంది. మీరు చేయవలసింది ఒకటే గుర్తుపెట్టుకోండి. సరే, పూర్వజన్మలో తెలుసో తెలియకో చేసినటువంటి కర్మ మూలంగా నాకు ఇది ఏర్పడింది, దీన్ని నేను దీన్ని ఎలా తగ్గించుకోవాలి? గోధుమల దానం, బియ్యం దానంగా ఇవ్వడము, లేకపోతే మాతృమూర్తికి నమస్కరించుకోవడము, మాతృమూర్తి పాదాలని నమస్కరించుకోవడము, లేనట్లయితే నీ వాటర్ని వేస్ట్ కూడా చేయకూడదు. వాటర్ వేస్ట్ చేస్తే కూడా మాతృ సంబంధించిన దోషాలు వస్తూ ఉంటాయి. చేయడము చేస్తూ ఉండండి, ఖచ్చితంగా మీకు బయటపడగలుగుతారు. దాంతోపాటు గోవుకి గోంగూర అంటారు, గోంగూర తినిపించండి ఎక్కువగా. కుంభలగ్నం వారు KUMBHA RASI వారు, కుంభలగ్నము రాశి, లేదా నాకు ఇవేమీ తెలియవు కానీ మా తల్లిగారితో ఎప్పుడు ఇబ్బంది ఉంటుందని, లేదా మా తల్లిగారి ఆరోగ్య విషయంలో ఇబ్బంది పడడం వల్ల కొన్ని కేసెస్లో ఎలా జరుగుతాయంటే నేను చూసినప్పుడు తల్లిగారి ఆరోగ్యం బాగోదు, బాగోకపోయేసరికి ఇంట్లో చేసే ప్రతి పని వీలే చేయాల్సి వస్తుంది. వంట వండడం దగ్గర నుంచి చూసుకోవడం దగ్గర నుంచి అన్ని పాపం ఆవిడకి ఏదో హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల ఇంట్లో ఉంటే ఈవిడ చేయాల్సిన పని వీళ్ళకి అప్పచెప్పడం జరిగింది కదా. అంటే ఏంటి, వీళ్ళు చేయాల్సిన పని స్పెసిఫిక్గా వీళ్ళకి అప్పచెప్పడం జరిగిందంటే అర్థం ఏంటి, అక్కడ వీళ్ళు ఆ స్ట్రెస్ని మోస్తున్నారు కదా. అదే తల్లి కనుక ఆరోగ్యంగా ఉండుంటే తను చేసుకునేది పని వీళ్ళకి ఇబ్బంది ఉండేది కాదు. ఈ రూపంలో అయినా వస్తుంది గుర్తుపెట్టుకుని. అలా వచ్చినా సరే మీరు బియ్యం దానంగా ఇవ్వండి, ఖచ్చితంగా బాగుంటుంది. విష్ణు సహస్రనామాలు రెగ్యులర్గా వినండి. ఇక్కడ నేను మీకు ఈ ప్రక్రియ చేసేటప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఇక్కడ నేను చెప్పిన ఇప్పుడు రెమెడీ ఏదైతే రుణ సంబంధించింది పోవాలనుకున్నాము, ఏమిటది అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు చేసే రెమెడీ పాయింట్ నెంబర్ వన్, రెగ్యులర్గా చేయండి. నా మాట విని రోజు చేయండి. ఎందుకంటే మీరు రోజు చేస్తేనే మీకు ఆ యొక్క కర్మ తొలగేటువంటి ఎనర్జీ మీ దగ్గర ఫామ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండోది, ఒక అరగంట సేపు చేసామా, మిగతా ఇరవై మూడున్నర గంటల సేపు మీ కష్టాల గురించే థింక్ చేస్తూ ఉన్నారు. నేను కష్టం ఉండదని నేను అనట్లేదు, బాధ ఉండదని నేను చెప్పట్లేదు, కానీ థింక్ చేయకండి అంటున్నా దాని గురించి. మీ థింకింగ్ని ఎలా మార్చుకోవాలంటే, సరే నాకు ఇది వచ్చింది, దీని సొల్యూషన్ గురించే థింక్ చేయండి ఎంతసేపు. ఇది వచ్చింది, ఈ ప్రాబ్లం వచ్చింది, కానీ నాకు ఈ ప్రాబ్లమ్ని క్లియర్ చేసేది ఏమిటి? ఉదాహరణకి ఎవరికో అప్పు అప్పు అయిందనుకుందాం. అప్పు తీర్చాలంటే ఏం చేస్తాం మనం? కామన్గా ఏదో అసెట్ అమ్ముతాం, లేకపోతే మనకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పెద్దవాళ్ళ ద్వారా సహాయాన్ని పొందుతాము. లేనట్లయితే మనకి ఏదైనా ప్రాజెక్ట్ వస్తే ఆ ప్రాజెక్ట్ ద్వారా డబ్బులు వస్తే ఆ డబ్బుల ద్వారా నేను అప్పు తీర్చేసుకుందాం అనుకుంటాము. లేనట్లయితే ఆల్రెడీ పెద్ద ఇప్పుడు ఎక్కువ వడ్డీకి తెచ్చుకున్నాము, ఏదైనా ఒక చిట్ ఉంటే ఆ చిట్ ఎత్తేసి ఈ డబ్బులు అక్కడ ఇచ్చేసి చిట్టుని కట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఈ రెండు అసలు వడ్డీ మొత్తం తీరిపోద్ది అనుకుంటాం. ఇట్లా చాలా వేస్ ఉంటాయి. ఆ వే ఏదైతే ఉందో ఆ వేని థింక్ చేయండి. ఆ వేని మీరు కనుక థింక్ చేయగలిగితే ఇట్లా దొరికితే బాగుంటుంది, అలా దొరికితే బాగుంటుంది, ఇలా థింక్ చేయండి. అంతేగాని ఇప్పుడున్న ప్రాబ్లం ఇలా అయిపోతుంది, నేనేంటి ఇలా దిగజారిపోతున్నాను, నాకు ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వట్లేదు, నేను ఎంతసేపు ప్రాబ్లంలో ఇది అవుతుంది, ఇది ఆలోచించకండి దయచేసి. ఎందుకంటే మన సబ్కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో, మనం ఏదైతే రిపీటెడ్గా ఆలోచిస్తుంటామో ఆ రిపీటెడ్గా ఆలోచించేటువంటి దాన్ని తీసుకుని అదొక ప్రోగ్రామింగ్ చేసుకుంటుంది. ఒక ప్రోగ్రామింగ్ చేసుకుని, ఆ ప్రోగ్రామింగ్ అంటే ఎవరో కాదు, లోపల మనకున్నటువంటి మొత్తం మన దేహంలో దేవతలు ఉంటారు. ఆ దేవతలే మీ ఆలోచనలను బట్టి ప్రోగ్రామింగ్ చేసుకుంటారు. ఎందుకంటే మనిషికి నెక్స్ట్ జన్మ వస్తుందంటే అతని ఆలోచన, అతని కోరిక, కోరిక అనేది లేకపోతే నెక్స్ట్ జన్మ ఎలా లేదో, next minute, next hour, next day, next month, next year, ఇదంతా కూడా మనం లోపల ప్రోగ్రామింగ్ చేసుకుంటున్నాం. ఇలా ఉండాలి, ఇలా కోరిక. కొంతమంది అంటూ ఉంటారు నా డిజైర్ అండి అది అంటూ ఉంటారు. ఒక స్టేజ్కి వెళ్ళాక నా డిజైర్ ఇది, నేను అంటే ఏంటి ఇరవై నాలుగు గంటలు దాన్ని థింక్ చేశాడు. నేననేది ఏంటంటే it's very clear, మీరు ఏదైతే సమస్య తీరడానికి ఆస్కారం ఉన్నటువంటి ఒక ప్లానింగ్ ఉందో మీ మైండ్లో, దాన్ని మాత్రమే అందంగా డిజైన్ చేసుకుని ఇమాజినేషన్ చేసుకోండి. ఎన్ని సమస్యలు వచ్చినా భగవంతుడిని పట్టుకున్నాను, అమ్మవారిని పట్టుకున్నాను అనే భావన మీలో ఉండాలి. నాకేంటి, అమ్మవారి చేతితో నేను చేయి నేను పట్టుకున్నాను, అమ్మవారి పాదాలను నేను ఆశ్రయించాను, నాకేంటి అనేటువంటి ఒక ధీమాతో నేను చెప్పినటువంటి మంత్రం చేయండి, ఖచ్చితంగా మీరు బయటపడగలుగుతారు. దీంతోపాటు ఎప్పుడు కూడా మీ personal chart is most important. ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏమున్నా కూడా మీ పర్సనల్ చార్ట్లో కొన్ని అవయోగాల్ని తీసేసేటువంటి గొప్ప గొప్ప యోగాలు ఉంటాయి. చాలామంది తెలియక అయ్యో ఇదేమిటండి అవుతుందా, మీరు చాలామంది చూడండి, అప్పటి వరకు ఏమీ లేకుండా తిరుగుతున్న వ్యక్తి సడన్గా ఒక వన్ ఒక సంవత్సరం రాగానే గబుక్కన మొత్తం అన్నీ తొలగిపోయి పెద్ద పెద్ద బిల్డింగ్లు, కార్లు అన్నీ మారిపోతాయి. ఏమిటి అది అంటే ప్రతి వ్యక్తికి ఒక టైం వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. అందుకే మనకు రామాయణ మహాభారతాలు కూడా అంతటి పరాక్రమవంతులు కూడా అడవుపాలు అవుతూ ఉంటారు. మాకేంటి వాళ్ళని అడవుపాలు చేస్తే మొత్తం మాదే రాజ్యం అనుకునేసరికి వాళ్ళందరూ పుంజుకొని వచ్చి మళ్ళీ యుద్ధం చేసి వీళ్ళందరినీ సంహరించడం జరుగుతుంది. అంటే ఏమిటి, సమయం అనేటువంటిది చాలా చాలా అంటే చాలా ప్రాక్టికల్గా మన కళ్ళ ముందుని మార్చేస్తూ ఉంటుంది. కాబట్టి సమయం కోసం మనం వెయిట్ చేస్తూ ఉండాలి, అమ్మవారిని పట్టుకోవాలి.